అందరికీ నమస్కారం. రాజనీతి కనెక్టింగ్ the dots తొలి ఎపిసోడ్కు స్వాగతం.
రాజనీతిజ్ఞుల అంచనాలను తల్లకిందులు చేసి రెండవసారి అధికారం కైవసం చేసుకున్నారు. ప్రత్యర్థులను నిట్ట నిలువునా చీల్చి చిత్తు చేసి అపరచాణక్యుడని పెంచుకున్నారు. అసమ్మతి వాసన పసిగట్టి ఆ గళాలను ఆదిలోనే నులిమేశారు. ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకున్నారు. కానీ కొడుకును మాత్రం ఎందుకు ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టుకోలేకపోయారు? తెలుసుకోవాలనుందా? అయితే ఈ కథనం చివరి వరకు వీక్షించండి.
Kalvakuntla Chendrasekhar Rao మలిదశ ప్రత్యేక Telangana ఉద్యమానికి ఊపిరిపోసి Telangana ప్రజల చిరకాల ఆకాంక్షను సాకారం చేసిన అలుపెరగని యోధుడు. ప్రత్యేక Telangana రాష్ట్రానికి తొలి మలి ముఖ్యమంత్రిగా సరికొత్త చరిత్రకు శ్రీకారం చుట్టిన నాయకుడు. ఆయన ఎత్తువేస్తే ప్రత్యర్థులు చిత్తుకాక తప్పదని నిరూపించిన అపర రాజకీయ చాణక్యుడు. కానీ తనయుడి రాజకీయ భవిష్యత్ విషయంలో ఆయన అడుగులు తడబడ్డాయా? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టే దిశగా ఆయన అడుగులు పడ్డాయా లేదా? ఒకవేళ ఆ దిశగా ఆయన అడుగులు పడి ఉంటే అవి లక్ష్యాన్ని ఎందుకు చేరుకోలేకపోయాయి? అసలు KCR ముందస్తు ఎన్నికలకు ఎందుకు వెళ్ళారు? ఈ సంగతుల నిగ్గు తేలాలంటే Telangana Rashtra Samithi రెండవసారి అధికారంలోకి వచ్చే ముందు, వచ్చిన తర్వాత ఆ పార్టీలో రాష్ట్ర దేశ రాజకీయాలలో జరిగిన పరిణామాలను ఒకసారి లోతుగా పరికించి చూడాల్సిందే. ప్రత్యేక Telangana రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగు జూన్లో తొలి ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తరువాత తనదైన పాలనా శైలితో ప్రజలను ఆకట్టుకోసాగారు. అప్పటి వరకు సంయుక్త ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీల పాలన చూసిన Telangana ప్రజలకు చంద్రశేఖరరావు శైలి వినూత్నంగా కనిపించడంతో ఆయన పాలన పట్ల ప్రజలు ఆకర్షితులు కాసాగారు. ఒకవైపు ఆయన పాలన ప్రజలను ఆకర్షిస్తుంటే, మరోవైపు ప్రభుత్వ పాలనా వ్యవహారాల్లో ఆయన కుటుంబ సభ్యుల జోక్యం పార్టీలోని నేతలకు ఇబ్బందికరంగా మారింది. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో చంద్రశేఖరరావు వైద్య పరీక్షల కోసం అమెరికాకు ప్రయాణం పెట్టుకున్నారు. ఆయన తన ప్రయాణానికి ఒక పక్క ఏర్పాట్లు చేసుకుంటుంటే పార్టీలో తిరుగుబాటుకు ప్రయత్నాలు జరుగుతున్నాయన్న సంగతిని వేగులు ఆయన చెవిన వేశారు. ఈ ప్రయత్నం వెనుక ఉప ముఖ్యమంత్రి టి రాజయ్య హస్తం ఉందని, ఆయనకు దాదాపు ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేల మద్దతు లభించవచ్చని, ఓ నలుగురు పార్లమెంటు సభ్యులు కూడా ఆయన వెంట నడిచే అవకాశం ఉందనే సమాచారాన్ని ఇంటెలిజెన్స్ అధికారులు KCR కు అందజేశారు.
దీంతో అప్రమత్తమైన KCR క్షణం కూడా ఆలస్యం చేయకుండా రాజయ్యను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసి సంచలనం సృష్టించారు. వాస్తవానికి ఆనాడు ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు రాజయ్య వెంట నడిచి ఉంటే KCR ప్రభుత్వం ఆనాడే కుప్పకూలిపోయి ఉండేది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో Telangana Rashtra Samithi రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన స్థానాల కంటే కేవలం మూడు సీట్లు మాత్రమే అధికంగా సాధించగలిగింది. Telangana శాసనసభలో మొత్తం స్థానాల సంఖ్య నూట పంతొమ్మిది. ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ అరవై. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్కు లభించిన సీట్లు అరవై మూడు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇరవై ఒక్క స్థానాలు, తెలుగుదేశం పార్టీ పదిహేను స్థానాలలో గెలుపొందితే భారతీయ జనతా పార్టీ ఐదు సీట్లు సాధించింది. అప్పట్లో పోటీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడు సీట్లు లభించాయి. బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులు రెండు స్థానాల్లో గెలిచారు. సిపిఐ, సిపిఎం పార్టీలు చెరొక స్థానాన్ని గెలుచుకున్నాయి. అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఎంఐఎం పార్టీ ఏడు స్థానాలను గెలుచుకుంది. రాజయ్యను బర్తరఫ్ చేయడం ద్వారా పార్టీలో తనకు వ్యతిరేకంగా తలెత్తే గళాలను నిర్దాక్షిణ్యంగా అణచివేస్తాననే సందేశాన్ని ఇవ్వగలిగారు చంద్రశేఖరరావు. ఇక రాజయ్య ఉదంతం ఇలా ఉంటే అదే కాలంలో ఉద్యమ కాలం నాటి నుంచి తన వెన్నంటి నిలిచిన మేనల్లుడు హరీష్ రావుకు పార్టీలో ప్రాధాన్యత KCR క్రమంగా తగ్గించడం అటు పార్టీలోనూ ఇటు రాష్ట్ర రాజకీయాల్లోనూ చర్చనీయాంశమైంది. ఎల్బీ స్టేడియంలో రెండు వేల పదిహేనులో జరిగిన పార్టీ ప్లీనరీలో హరీష్ రావును వేదిక నుంచి దూరం చేసి వెనుక వరుసలో కూర్చోపెట్టడం, ఆయనను పార్టీ కార్యకలాపాల నుంచి దూరం చేసి సిద్దిపేటకే పరిమితం చేయడం చాలామందికి గుర్తుండే ఉంటుంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు రెండు వేల పదహారులో జరిగిన ఎన్నికల్లో కూడా హరీష్ రావును దూరంగా పెట్టారు చంద్రశేఖరరావు. గెలుపు బాధ్యతను తనయుడు కేటీ రామారావుకు అప్పగించడం వంటి సంఘటనలు పార్టీలో అంతర్గతంగా ఏదో జరుగుతుందనే అనుమానాలకు ఆజ్యం పోశాయి. గ్రేటర్ ఎన్నికల్లో టీఆర్ఎస్ తొంభై తొమ్మిది సీట్లు సాధించడంతో పార్టీలో కేటీఆర్ గ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. ఇక హరీష్ రావు పని అయిపోయినట్టే అని అందరూ భావించారు. హరీష్ రావుతో పాటు పార్టీలో కీలక నేతగా ఉన్న Eetala Rajender ప్రాధాన్యత కూడా ఆ సమయంలోనే క్రమంగా తగ్గుతుండడం కూడా పార్టీ నేతల దృష్టిని ఆకర్షించింది. ఈ దశలోనే ఆయన తనయుడు KT Rama Rao ప్రాబల్యం పార్టీలో పెరుగుతుండడం కొంతమంది నేతలకు రుచించడం లేదనే సమాచారాన్ని నిఘా వర్గాలు ఎప్పటికప్పుడు KCR కు చేరవేయసాగాయి. పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న మార్పులు రుచించని నేతలంతా Eetala Rajender, హరీష్ రావు చుట్టూ చేరుతున్నారని, వీరి ప్రయత్నాలు మరింత ముదిరితే ప్రభుత్వానికి ఇబ్బందికరం అవుతుందనే సంకేతాలను ఇంటెలిజెన్స్ వర్గాలు KCR కు చేరవేయసాగాయి. ఇటువంటి పరిణామాల నేపథ్యంలోనే పార్టీ ఎమ్మెల్యేలు కొందరు కర్ణాటకలోని హంపిలో సమావేశమయ్యారనే వార్తలు కూడా అప్పట్లో చక్కర్లు కొట్టాయి.
ఈ విషయాన్ని KCR కుమార్తె Kalvakuntla Kavitha కొద్ది రోజుల క్రిందటే తన మీడియా సమావేశంలో గుర్తు చేశారు.
ఎట్ the same time ఈ హరీష్ రావు గారి కారణంగా గమ్మత్ ఏముంటుందంటే, ఒకసారి హంపీకి పోతారు వీళ్ళందరూ, మీ అందరూ తెలుసు ఆ స్టోరీ. హంపీకి పోయి పాటలు పాడుకుంటారు, మొత్తము చాలా మంది కలిసి KCR గారిని చాలా అవమానకరంగా మాట్లాడతారు, ఒక పార్టీని వెన్నుపోటు పడదామని డిజైన్ చేస్తారు. ఇదంతా వీరికి తెలుసు, హరీష్ రావు గారికి తెలుసు.
ఇటువంటి పరిణామాలన్నీ ఎన్నికలకు ఏడాది ముందే క్రమంగా ఊపందుకోసాగాయి. ఇంటెలిజెన్స్ నుంచి ఎప్పటికప్పుడు అందుతున్న సమాచారంతో అసమ్మతి నేతల ప్రయత్నాలకు చెక్ పెట్టేందుకు KCR తన కసరత్తు ప్రారంభించారు. పార్టీలో అసమ్మతికి తెరలేపేందుకు ప్రయత్నిస్తున్న నేతలపై చివరి ఏడాదిలో ప్రత్యక్ష చర్యకు దిగితే అది పార్టీకి ప్రమాదం. పార్టీకి నష్టం కలగకుండా అసమ్మతిని అణచివేయాలంటే ఏం చేయాలి? అసలు ఇంతవరకు సాగిన తన పాలనపై ప్రజలు ఏమనుకుంటున్నారో ముందుగా ఒక అవగాహన చేసుకోవాలనే ఆలోచనకు వచ్చారు KCR. పార్టీలో కొంత అసమ్మతి ఛాయలు కనిపిస్తూ ఉన్నప్పటికీ ప్రజల్లో తన పట్ల విశ్వాసం ఉందని గట్టిగా నమ్మిన KCR ఇంటెలిజెన్స్ అధికారులతోటి గ్రౌండ్ లెవెల్లో సర్వే చేయించారు. తాను అనుకున్నట్టుగానే ప్రజల్లో తనపై విశ్వాసం ఉందని ఆ సర్వేల్లో రూఢీ చేసుకున్నారు. ప్రజల్లో తనపైన తన ప్రభుత్వం పైన ఉన్న విశ్వాసం సన్నగిల్లక ముందే దానిని సొమ్ము చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చేశారు చంద్రశేఖరరావు. అసమ్మతి నేతలను ఓ కంట కనిపెడుతూనే పార్టీని రెండోసారి అధికారంలో తీసుకొచ్చే దిశగా పావులు కదపసాగారు. ఈ తరుణంలోనే అప్పటికే ఆయన మదిలో ఉన్న రైతు బంధు పథకం తుది రూపం దిద్దుకుంది. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో రైతు బంధు ఆలోచన ప్రజల ముందు పెట్టిన KCR అదే ఏడాది మేలో ఆ పథకాన్ని ఆచరణలోకి తెచ్చారు. ఈ పథకం అమలు తర్వాత రాష్ట్రంలో పరిస్థితి పార్టీకి మరింత అనుకూలంగా కనిపిస్తున్నదని, రైతాంగం పార్టీ పట్ల మంచి ఆదరణ చూపిస్తున్నారనే నివేదికలు అందసాగాయి. ఈ దశలోనే KCR తన రాజకీయ చతురతను ప్రదర్శించారు. గడువు కంటే ముందే ఎన్నికలకు పోతే అనే ఆలోచనను ప్రజల ముందుకు నెట్టారు. ఇదే సమయంలో అటు కేంద్ర నిఘా వర్గాలు, ఇటు రాష్ట్రంలోని ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి అందుతున్న నివేదికల్లో సైతం రాష్ట్రంలో KCR హవా కనిపిస్తుంటే దేశంలో మోడీ అనుకూల పవనాలు బలంగా వీస్తున్నాయని వెల్లడి కావడంతో చంద్రశేఖరరావు ముందస్తు ఎన్నికలకు పోవడమే శ్రేయస్కరం అనే తుది నిర్ణయానికి వచ్చారు. KCR ముందస్తు ఎన్నికల ఎత్తుగడతో అసంతృప్తివాదుల పరిస్థితి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డ చందంగా తయారైంది.
KCR ఆ రోజుల్లో అసమ్మతివాదుల పీచం అణిచేందుకు ఒక్కొక్కటిగా వేసిన ఎత్తుగడలను గమనిస్తే ఆయన రాజకీయ చతురత ఎవరికైనా ఇట్టే స్పష్టంగా అవగతం అవుతుంది. రాజయ్యను బర్తరఫ్ చేసిన KCR ఇక్కడ మాత్రం వ్యూహాత్మకంగా అడుగులు కదిపారు. ఎన్నికలప్పుడు రాజకీయాల్లో ఆయారాం గయారాం పరంపర ఎలానూ మామూలే. టికెట్లు ఆశించే నేతలు ఒక పార్టీ నుంచి మరొక పార్టీలోకి పోవడం ఎన్నికల వేళ సహజమే. తాజాగా పార్టీలో జరుగుతున్న పరిణామాలు రుచించని నేతలు ఎలాగైనా పార్టీని వదిలిపెట్టిపోతారు. అసమ్మతి నేతలు అటువంటి ప్రయత్నాలు చేయకముందే తామే ముందస్తు ఎన్నికలకు వెళితే అసమ్మతి నేతలు అటువంటి ప్రయత్నాలు చేయకముందే తామే ముందస్తు ఎన్నికలకు వెళితే ఆ నేతలు ఎన్నికల వేళ పార్టీని వదిలిపెట్టి పోయినా పార్టీకి పెద్దగా వచ్చే నష్టం ఏమీ ఉండదు. అలాంటి నేతలు పార్టీ వదిలిపెట్టి పోయినా టికెట్ రాదని పార్టీని వదిలిపెట్టిపోయారు అని జనం అనుకుంటారు. ఇక అసెంబ్లీని రద్దు చేయాలనే తుది నిర్ణయానికి వచ్చిన KCR అసెంబ్లీ రద్దుకు నాలుగు రోజుల ముందు కొంగర్ కలాన్లో ప్రగతి నివేదన సభ నిర్వహించారు. ఈ సభ నిర్వహణ బాధ్యతలను ఆయన తనయుడు కేటీఆర్కు అప్పగించారు. అయితే ఆ సభ ఆశించిన స్థాయిలో జరగలేదనే టాక్ రావడంతో KCR తిరిగి హరీష్ రావును దగ్గర చేయడం మొదలుపెట్టారు. ఇక రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఆరవ తేదీన అసెంబ్లీని రద్దు చేసిన KCR ఢిల్లీ స్థాయిలో పావులు కదిపి ముందస్తు ఎన్నికలకు రంగం సిద్ధం చేశారు. టికెట్ల ప్రహాసనం ముగిసి రాష్ట్రంలో ఎన్నికల రణం ఆరంభమైంది. ఎన్నికల వేళ పార్టీలోని కీలక వ్యక్తులు తనను, తన కుమారుడిని ఓడించడానికి చేసిన ప్రయత్నాలు, ఆ నేతలు తమ అనుచరులను గెలిపించుకోవడానికి వేసిన ఎత్తులు జిత్తులు KCR నిశిత దృష్టిని ఏనాడు దాటిపోలేదు. ఎన్నికల సమయంలో తమ కుటుంబ సభ్యులను ఓడించేందుకు పార్టీలోని కొందరు కీలక వ్యక్తులు చేసిన ప్రయత్నాలపై KCR కుమార్తె Kalvakuntla Kavitha ఇటీవలి తన మీడియా సమావేశంలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంలోనే ఆమె హరీష్ రావుపై ఆరోపణలు కూడా గుప్పించారు.
అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో హరీష్ రావు గారు ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఎన్నికలలో అడిషనల్ ఫండింగ్ ఇచ్చింది, పార్టీ ఇచ్చింది కాకుండా. ఏడుకేళ్ళు వచ్చినాయి హరీష్ రావు గారికి అన్ని డబ్బులు? హండ్రెడ్ పర్సెంట్ కాళేశ్వరంలో జరిగిన అవినీతి నుంచి వచ్చిన డబ్బులే. ఆయన ఆలోచన ఏం చేసిందంటే, ఏమన్నా కొద్దిగా అటు ఇటు అవుతుందేమో రిజల్ట్, నా దగ్గర ఎమ్మెల్యేస్ ఉండాలని ఆలోచన చేసి. నీకు అసలు అట్లాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? నేను కట్టప్పలాంటోని KCR గారి దగ్గర ఉండేటోని అంటావు కదా, నీకేం అవసరం వచ్చింది ఎమ్మెల్యేస్కి సపరేట్గా ఫండింగ్ చేయడానికి? ఎవరికి తెలియదు అనుకుంటారా ఇవి? ఎవరు?
రెండవసారి అధికారం చేపట్టిన KCR తనకు విశ్వాసపాత్రుడైన మహమ్మద్ అలీతో కలిసి డిసెంబర్ పదమూడవ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు.
రెండోసారి అఖండ విజయం లభించిన నేపథ్యంలో మంత్రివర్గ ప్రమాణ స్వీకార ఉత్సవం అట్టహాసంగా జరుగుతుందని అందరూ ఊహించారు. కానీ ఆ ఊహలను తల్లకిందులు చేస్తూ KCR తనతో పాటు ఆలీతో కలిసి ప్రమాణ స్వీకార ఘట్టం ముగించి that is KCR అనిపించారు. KCR ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వారానికో లేదా రెండు వారాలకు మంత్రివర్గ విస్తరణ ఉంటుందని భావించిన ఆశావహులు నెలలు గడుస్తున్న KCR ఆ ఊసే ఎత్తకపోవడంతో సన్నాయి నొక్కులు మొదలుపెట్టారు. కొందరు చాటుమాటుగా గుసగుసలాడితే Eetala Rajender బహిరంగంగానే KCR పై పరోక్ష దాడికి దిగారు. Telangana ఏ ఒక్కడి సొత్తు కాదని, అందరి పోరాటాలు త్యాగాల ఫలితంగానే ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నామని, కొందరు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే చూస్తూ ఊరుకోలేమంటూ ఆయన స్వరం పెంచారు. ఇక అప్పటికే పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతూ ఉండడంతో అసమ్మతికి మరింత అవకాశం ఇవ్వకూడదనే ఉద్దేశంతో KCR రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో తన క్యాబినెట్ను విస్తరించారు. తొలి విడత విస్తరణలో పది మందికి తన మంత్రివర్గంలో చోటు కల్పించారు. ఆ విస్తరణలో KT Rama Rao, హరీష్ రావులను KCR పక్కన పెట్టారు. ఆ ఇద్దరిని మంత్రివర్గంలోకి తీసుకోకపోవడం కొంతమందికి ఆశ్చర్యం కలిగించినా దానిని KCR వ్యూహాత్మక ఎత్తుగడగానే చూడాలి. Eetala Rajender, హరీష్ రావులను ఇద్దరినీ పక్కన పెడితే ఆ ఇద్దరూ ఏకమయ్యేందుకు గల అవకాశాలను కొట్టిపారేయలేము. ఆ ఇద్దరూ ఏకమైతే వారి కలయిక ఎంత కాదన్నా పార్టీని ఇరకాటంలో పెడుతుంది. అది పార్టీకి నష్టం. ఆ విషయం KCR కు స్పష్టంగా తెలుసు. అందుకే హరీష్ రావును పక్కన పెట్టి మొదటగా రాజేందర్ను క్యాబినెట్లోకి తీసుకున్నారు. హరీష్ను ఒంటరి చేస్తే ఆయన అడుగులు ఎలా ఉంటాయో చూసేందుకే ఆయనను పక్కన పెట్టారనేటువంటిది సుస్పష్టం. అయితే హరీష్ రావు ఒక్కడినే పక్కన పెట్టి కేటీ రామారావుకు మంత్రివర్గంలో చోటు కల్పిస్తే అది మరిన్ని విమర్శలకు తావిస్తుంది, అసమ్మతివాదులకు ఊతం దొరుకుతుంది. అందుకే కుమారుడికి సైతం చోటు ఇవ్వలేదు KCR. పది మంది మంత్రులతో ప్రమాణ స్వీకారం ముగించారు. ఈ పది మందితో కలిపి KCR క్యాబినెట్లో మంత్రుల సంఖ్య ఆయనతో సహా పన్నెండుకు చేరింది. ఇంకా ఆరుగురికి క్యాబినెట్లో చోటు కల్పించేందుకు అవకాశం ఉంచారు KCR. చంద్రశేఖరరావు తాను డిసెంబర్ పదమూడవ తేదీన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే దాదాపు రెండు నెలల తర్వాత రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో తొలిసారిగా తన క్యాబినెట్ను విస్తరించారు. ఈ రెండు నెలల కాలంలో అనుమానితులపై ఎటువంటి నిఘా కొనసాగి ఉంటుందో ఊహించగలం. లోక్సభ ఎన్నికల తర్వాత రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో హరీష్ రావు, కేటీ రామారావులకు మంత్రివర్గంలో చోటు లభించింది. ఈ మధ్యకాలంలో అంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నుంచి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ వరకు ఉన్న కాలంలో హరీష్ రావు కదలికలపై నిరంతర నిఘా కొనసాగిందని అంటారు. ఈ అంశంపై పార్టీ సీనియర్ నాయకుడు వి ప్రకాష్ ఒక ఇంటర్వ్యూలో ఏమన్నారో ఒకసారి చూద్దాం.
అంటే చంద్రబాబు నాయుడు KCR కు ఏ అవమానాన్ని అయితే ఇచ్చారో అదే అవమానాన్ని జితేందర్ రెడ్డికి ఇచ్చాడు, అదే అవమానాన్ని వివేక్కి ఇచ్చాడు, అదే అవమానాన్ని రాజేందర్కి ఇచ్చాడు, అదే అవమానాన్ని హరీష్కి ఇచ్చాడు. ఆ ఆరు నెలల టైంలో హరీష్కి ఏమన్నా ఫోన్ చేస్తే, అన్న దయచేసి ఫోన్ చేయకండి, ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, మీ బతు కూడా ఆగమవుతుంది నాలాగా అని చెప్పేటాడు. ఆయన ఇంటి దగ్గర ఒక్కరు కూడా రాకపోయేది, ఎవరిని రానియలేదు. ఎందుకంటే మీరు నా దగ్గరకు వస్తే మీ లైఫ్ ఎక్కడ ఆగమవుతుందో అని.
ఇదొక ఎత్తైతే రెండోసారి అధికారం ఖరారు కాగానే కేటీఆర్ను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రకటించి పార్టీలోని అసంతుష్టులకు మరో పరీక్ష పెట్టారు KCR. ఈ నియామకంతో తన తదనంతరం పార్టీ తన కుమారుడిదే అని కుండబద్దలు కొట్టారు. ఈ మార్పు అంగీకరించిన వారు, కేటీఆర్ ఆజమాయిషీ ఇష్టం లేని వారు బయటకు పోవచ్చనే విషయాన్ని చెప్పకనే చెప్పారు. KCR చాణక్య నీతిలో ఇదంతా ఒక ఎత్తైతే ఇక రెండవ అధ్యాయం మరింత ఆసక్తికరంగా సాగింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో స్పష్టమైన మెజారిటీతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న KCR కొద్ది రోజులకే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను ఒక్కొక్కరిగా తన పార్టీలో చేర్చుకోసాగారు. ప్రభుత్వ మనుగడకు స్పష్టమైన మెజారిటీ ఉన్న తర్వాత కూడా KCR ఎందుకు ఇలా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను ఒక్కొక్కరిగా కొనుగోలు చేస్తున్నారనే విమర్శలు అప్పట్లో బాగానే తలెత్తాయి. రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా చేసి KCR ఏం సాధించాలని అనుకుంటున్నారనే ప్రశ్న అందరిలోనూ తలెత్తింది. ప్రజాస్వామ్యంలో ధీటైన ప్రతిపక్షం ఉంటేనే అధికారపక్షం రాణించగలుగుతుందని, ప్రజల్లో ఇమేజ్ పెంచుకుంటుందనే భావనలకు, ఆలోచనలకు విరుద్ధంగా KCR ఎందుకు వ్యవహరిస్తున్నారంటూ మేధావులు, వివిధ రంగాల నిపుణులు అప్పట్లో ఆయనపై ప్రశ్నలు గట్టిగానే సంధించారు. అయితే KCR వేస్తున్న అడుగుల వెనుక ఆయన ఆంతర్యాన్ని అటు మేధావులు, ఇటు పత్రికలు కూడా ఆనాడు స్పష్టంగా గ్రహించలేకపోయాయా అనే అనుమానాలు కలుగక మానవు. రాజకీయ ప్రయోజనం లేనిదే KCR పెదవి కూడా కదపరని ప్రతీతి. KCR చేసిన ఈ ప్రయత్నం వెనుక కూడా అనేక ప్రయోజనాలు లేకపోలేదు. తన పార్టీలో చీలికకు తెర వెనుక ప్రయత్నాలు జరుగుతున్నాయని అప్పటికే KCR వద్ద స్పష్టమైన సమాచారం ఉంది.
ఈ చీలిక యత్నాల వెనుక ప్రతిపక్ష పార్టీల పెద్దలు గట్టి కసరత్తులే చేస్తున్నారని కూడా KCR కు అప్పటికే వేగుల నుంచి ఉప్పందిందని అంటారు. ప్రభుత్వంలో చీలిక అంటూ సంభవిస్తే ఎంతమంది తన వెంట ఉంటారు, ఎంతమంది బయటకు వెళతారు? దీనిపై నిఘా వర్గాల వద్ద కూడా స్పష్టమైన అంకెలు, లెక్కలు ఉండవు. చీలిక అంటూ సంభవిస్తే అది ఏ పరిణామాలకు దారితీస్తుందో కూడా అంచనా వేయడం కష్టం. ఆ విషయం KCR కు బాగా తెలుసు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీలో సంభవించిన చీలికకు ఆయన ప్రత్యక్ష సాక్షి. ఇక ప్రస్తుతానికి వస్తే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో టీఆర్ఎస్ ఎనభై ఎనిమిది సీట్లు సాధించింది. కాంగ్రెస్, తెలుగుదేశం వామపక్షాలతో కూడిన ప్రజాకూటమి ఇరవై ఒక్క స్థానాలు గెలుచుకుంది. వీటిలో కాంగ్రెస్ పంతొమ్మిది స్థానాలు పొందితే తెలుగుదేశం పార్టీ సత్తుపల్లి, అశ్వారావుపేట స్థానాల్లో విజయం సాధించింది. అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఎంఐఎం పార్టీ తన ఏడు స్థానాలను నిలబెట్టుకుంది. ఇతరులు రెండు స్థానాల్లో గెలిచారు. అసమ్మతివాదుల ప్రయత్నం ఫలించి తన పార్టీ నుంచి ఓ ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు బయటకు పోతే తన ప్రభుత్వ మనుగడ ప్రమాదంలో పడుతుంది. ఈ విషయం KCR కు బాగా తెలుసు. అటువంటి పరిస్థితి ఎదురైతే తన అధికారాన్ని కాపాడుకోవడం కోసం నానా అగచాట్లు పడాలి. అసలు అటువంటి పరిస్థితే రాకుండా చేస్తే, అసమ్మతి ఎమ్మెల్యేలు ఎవరైనా బయటకు పోయినా వారికి ప్రతిపక్షం నుంచి మద్దతు లభించకుండా ముందుగానే అడ్డుకట్ట వేస్తే, అలా జరగాలి అంటే ముందుగా ప్రతిపక్ష ఎమ్మెల్యేలపై తానే కన్నేస్తే, ఈ ఆలోచన తట్టిందే తడవుగా KCR సక్సెస్ఫుల్గా కాంగ్రెస్ పార్టీలో చిచ్చు పెట్టేశారు. దాదాపు పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఒక్కొక్కరిగా తన పార్టీలో చేర్చుకున్నారు. దీంతో ఆనాడు కాంగ్రెస్ పార్టీ శాసనసభలో తన ప్రధాన ప్రతిపక్ష హోదాను కోల్పోవాల్సి వచ్చింది. ఇక తెలుగుదేశం పార్టీ తరపున గెలుపొందిన ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా KCR తో మమ అనడం మొదలుపెట్టారు. దీంతో శాసనసభలో ప్రతిపక్షం చిత్తయిపోయింది. ఈ ఎత్తుగడతో మోటు భాషలో చెప్పాలంటే పార్టీని వదిలిపోవాలి అనుకుంటున్న ఎమ్మెల్యేలు తనను విడిచిపెట్టి బయటకు పోయినా తనను ఏమీ పీకలేరు అని చంద్రశేఖరరావు స్పష్టంగా తేల్చి చెప్పేశారు. KCR వేసిన ఈ ఎత్తుగడలతో కాంగ్రెస్ నుంచి చేరిన ఎమ్మెల్యేలు తెలుగుదేశం సభ్యులతో కలిసి శాసనసభలో టీఆర్ఎస్ బలం సెంచరీకి చేరిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో KCR ప్రభుత్వానికి ఢోకా లేదని స్పష్టమైపోయింది. ప్రతిపక్షంలో చిచ్చు పెట్టి ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకున్నారు. పార్టీలోని అసమ్మతివాదులు బయటకు పోలేని పరిస్థితి కల్పించారు. ఇంతవరకు అంతా సవ్యంగానే జరిగింది. మరి తనయుడిని ముఖ్యమంత్రి పీఠంపై ఎందుకు కూర్చోబెట్టుకోలేకపోయారు? తదుపరి ఎపిసోడ్లో విందామా?